Hi friends, welcome back to @sdp cooking channel. ఈరోజు మనం ఇంట్లోనే చందమామ బిస్కెట్లు ఎలా చేసుకోవాలో గోధుమ పిండితోటి చూద్దాం ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన ప్రాసెస్ చూద్దాము. 2 కప్స్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. తీసుకున్న పిండిని జల్లించుకుందాము. ఇలా గోధుమ పిండిని మొత్తాన్ని జల్లించుకున్న తర్వాత ఇందులోకే హాఫ్ కప్ వరకు షుగర్ పౌడర్ని తీసుకున్నాను. ఇందులోకే కొంచెం వంట సోడా, అలానే ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్, కొంచెం సాల్ట్. ఈ మొత్తాన్ని మంచిగా మనం జల్లించుకోవాలి. ఇలా మొత్తం జల్లించుకొని వేస్టేజ్ని తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ బిస్కెట్స్ నేను నూనెతో చేద్దాం అనుకుంటున్నాను. దీన్ని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ని యాడ్ చేద్దాము. ఆయిల్ అనేది ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకొని మనం కలుపుకుందాము. ఆయిల్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ దీన్ని నలుపుకుంటూ మంచిగా కలుపుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా పిండి ముద్దను రెడీ చేసుకొని నేను 2 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ని తీసుకొని పిండి ముద్దను దీని మీద పెట్టి మనం 1 ఇంచు మందం వచ్చేలాగా దీన్ని మొత్తాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని దీన్ని మనం మూత కానీ ఇలా కప్పు కానీ తీసుకొని చందమామల్లా మనం కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా మనం తీసుకొని ఒక ప్లేట్లోకి ఆయిల్ రాసుకొని పెట్టుకోవాలి. ఇలానే మొత్తం అన్నీ కూడా తీసుకోవాలి. చందమామ బిస్కెట్లు అన్నీ కూడా చేసుకున్న తర్వాత బిస్కెట్లు చేయడానికి ఒక గిన్నెను పెట్టుకొని ముందుగానే ప్రీ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెడీ చేసి పెట్టుకున్న బిస్కెట్ ప్లేట్ని ఇందులో పెట్టుకుందాము.
స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 20 నుండి 30 మినిట్స్ వరకు దీన్ని మనం మంచిగా
బేక్ చేసుకోవాలి.
మూత పెట్టి చేసుకోవాలి. ఇందాకట్లానే మరలా ఈ పిండిని కూడా మనం బిస్కెట్స్ చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. 30 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. మూత తీసి చూస్తే చూసారు కదా, చక్కగా పౌడర్ పౌడర్ లాగా పైకి కనిపిస్తుంది కదా. ఇప్పుడు వీటిని మనం పక్కకు తీసి కంప్లీట్గా చల్లగా కానిద్దాము. పక్కకు తీసుకుని కంప్లీట్గా చల్లగా అయినిచ్చిన తర్వాత చూద్దాము. చూసారు కదా, వెనకాల కూడా మాడిపోకుండా మంచి కలర్ అనేది వచ్చింది. వీటిని ఇప్పుడు ఇలానే మిగిలిన బిస్కెట్స్ని కూడా రెడీ చేసుకొని మరలా 20 to 25 minutes bake చేసుకోవాలి. మూత పెట్టి సిమ్లోనే పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ చందమామ బిస్కెట్స్ గోధుమ పిండితోటి ఇంట్లోనే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా. ఒక బిస్కెట్ని మీకు విరిసి చూపిస్తా చూడండి. చూసారు కదా, చక్కగా బేకరీ కొన్నట్టుగానే మంచిగా వచ్చినాయి. మనం ఇంట్లోనే ఇలా గోధుమ పిండితో చేసుకొని పెట్టుకోవడం వల్ల పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, అలానే హెల్దీ కూడా. రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.